Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, doctor S V Geethika Reddy M B B S M S O B G స్త్రీల వైద్య నిపుణురాలు. ఆ ఫోన్ నంబర్లు nine four nine four nine three nine two eight zero.
Y S R Congress party Markapuram నియోజకవర్గ సమన్వయకర్త మాజీ శాసనసభ్యులు అన్నా రాంబాబు జన్మదిన వేడుకలు పొదిలి పట్టణంలో ఘనంగా జరిగాయి. స్థానిక పొదిలి ప్రభుత్వ వైద్యశాల నందు పాలు పండ్లు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పొదిలి పట్టణాధ్యక్షులు sanikommu శ్రీనివాసరావు రెడ్డి, అంగన్వాడీ విభాగం రాష్ట్ర కార్యదర్శి దొన్నార వరలక్ష్మి, మున్సిపల్ విభాగం నియోజకవర్గ అధ్యక్షులు ముల్లా ఖాదర్ బాషా, పట్టణ మాజీ అధ్యక్షులు షేక్ రబ్బానీ, సోషల్ మీడియా విభాగం పట్టణాధ్యక్షులు మందగిరి రమేష్ యాదవ్, విద్యార్థి విభాగం పట్టణాధ్యక్షులు నిహాంత్ యాదవ్, మాజీ కోఆప్షన్ సభ్యులు షేక్ మస్తాన్ వలీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎల్పుల దాసు, ముల్లా ఖాదర్ బాషా, షేక్ చాంద్ బాషా తదితరులు పెద్ద సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
మన శ్రీనివాసరెడ్డి సార్ గారికి, మిగతా కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనం అందరము ఇక్కడ ఎందుకు కలుసుకున్నామంటే, మన ప్రీతమ నాయకుడు మాజీ ఎమ్మెల్యే అన్నా రాంబాబు గారికి పుట్టినరోజు సందర్భంగా మనము ఈరోజు హాస్పిటల్లో ఫ్రూట్స్ పంచాము. ఆయన నిండు నూరేండ్లు వర్ధిల్లాలని, అలాగే మంచి రాబోయే ఇరవై తొమ్మిది ఎలక్షన్లో ఆయన మంచిగా గెలిచి మన జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యి సారు కూడా ఒక మినిస్టర్ పదవిలో చూడాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
మాజీ శాసనసభ్యులు మార్కాపురం ఇన్ఛార్జ్ అన్నా రాంబాబు గారి జన్మదిన వేడుకలు ఈరోజు పొదిలిలో మన ప్రభుత్వ ఆసుపత్రిలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. అలాగే పేషెంట్లకు పళ్ళు, బ్రెడ్స్ అన్నీ అందించడం జరిగినది. ఇలాగే మా అన్నా రాంబాబు గారు ఎన్నో జన్మదిన వేడుకలు ఇలాగే ఇంకా ఘనంగా జరుపుకోవాలని, అలాగే వచ్చే మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మంచి మెజారిటీతో గెలుపొందాలని.
మాజీ శాసనసభ్యులు మార్కాపురం ఇన్ఛార్జ్ అన్నా రాంబాబు గారి జన్మదినం సందర్భంగా ఈరోజు పొదిలి ప్రభుత్వ వైద్యశాలలో పేషెంట్స్కి పండ్లు, బ్రెడ్స్, బిస్కెట్లు పంచడం జరిగింది. ఇలాగే అన్నా రాంబాబు సార్ జన్మదినాలు ఇంకెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా పొదిలి మండల నాయకులు, కార్యకర్తలు, ప్రజలు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు.